హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు పెరుగు గారెలు వేసుకుంటున్నాము. దీపావళి సందర్భంగా పెరుగు గారెలు వేసుకుంటున్నాము. నేను మూడు వందల గ్రాముల పప్పు నానబెట్టుకున్నాను. ఒక లీటర్న్నర పాలు తోడి పెట్టుకున్నాను. ఇక మూడు వందల గ్రాముల పప్పు నానబెట్టుకుని రెండు మూడు సార్లు కడుక్కుని గ్రైండర్ వేసుకుంటున్నానండి. మూడు గంటలు నాలుగు గంటలు నానబెట్టుకుని ముందర కొంచెం వాటర్ వేసుకుని గ్రైండర్ వేసుకుంటున్నా. పిండి అయితే మెత్తగా నలగాలి, అప్పుడే పెరుగు వాళ్ళు చాలా బాగుంటాయి, పొంగుతాయి. పిండి మెత్తగా నలిగి నాకు తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం సోడా ఉప్పు వేసుకుని బాగా పిండి మ్యాగ్నేట్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఒకే సైడ్ బాగా చేత్తో తిప్పుకుంటే పెరుగు వాళ్ళు బాగా పొంగుతాయి. పెరుగును ఇప్పుడు లీటర్న్నర పెరుగులో కొంచెం సాల్ట్ వేసుకుని పెరుగుకు సరిపడా సాల్ట్ వేసుకుని బాగా గిలకొట్టుకోవాలి. మేగ మేగడతో పళ్ళంగా గిలకొట్టుకుంటే పెరుగు వాళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. ఓ పావు కప్పు వాటర్ వేసుకుని గిలకొట్టుకున్నాము. ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాము. పోపు దినుసులు వేసుకున్నాను. రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం అల్లం ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. వేరే గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుని సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ పోపు పెరుగులో కలుపుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసి కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని పెరుగు వాళ్ళు వేసుకుందాము. ఆయిల్ అయితే కాగింది. కొంచెం పిండేసి చూసుకున్నాము. ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు పెరుగు వాళ్ళు వేసుకుందాము. పెరుగు వాళ్ళు మరీ హైలో పెట్టుకోకుండా, ఎక్కువ కాల్చుకోకుండా, ఎర్రగా కాలకుండా తిరగా బోర్లా ఇట్ట కాల్చుకోవాలి. పెరుగు వాళ్ళు అయితే అటు మందము కాదు పలసనా కాకుండా చేసుకుని నూనె కాగినాక మీడియంలో పెట్టుకోవాలి. మరి హైలో పెట్టుకుంటే ఎర్రగా కాలుతాయి. వీటిని తీసి సాల్ట్ వేసి కొంచెం పావు స్పూను సాల్ట్ వేసి వాటర్లో వేసుకుందాము. మళ్ళీ ఇంకొక ఆయి వేసినాక వీటిని తీసి లైట్గా పిండి పెరుగులో వేసుకుందాము. మళ్ళీ ఇంకొక ఆయి వేసుకుందాము. మరీ మందంగా అయితే పిండి ఉడకదు లోపల. పెరుగు వాళ్ళు అయితే చాలా చాలా రుచిగా ఉంటాయండి. పెరుగు పీల్చి కాలుష్యం ఎముకలకి, బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఎప్పుడైనా తినవచ్చు. పండగలకే కాదండి, ఇడిగా బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఆ నీళ్ళల్లో వాటిని కొంచెం లైట్గా ఒత్తి, గట్టిగా ఒత్తు ఒత్తకూడదు, లైట్గా పిండి వాటిని ఇప్పుడు పెరుగులో వేసుకుంటే మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాము.
అన్నీ కూడా అట్ట మళ్ళీ వాటర్లో వేసుకుని మళ్ళీ ఇంకొక వాయి స్టవ్ మీద వడలు చేసి వేసుకుందాము. అన్నీ అట్ట లైట్గా పిండి పెరుగులో వేసుకుందాము. ఈ ఒక గంట ఆగినాక తింటే ఆ పెరుగు పీల్చి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ డిన్నర్కైనా కాల్షియం కదండి పెరుగు వాళ్ళు, మినప్పప్పు పెరుగు కదా. ఇక పెరుగు వాళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ పెరుగు వాళ్ళు ఇట్లా మీరు కూడా చేసుకుని ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ పెరుగుతో వడ తింటంటే ఆ పెరుగు జ్యూసీ జ్యూసీగా అంత టేస్ట్గా ఉందండి. పెరుగు వాళ్ళైతే ఆ పెరుగులో నాని అంత సూపర్గా ఉందండి పెరుగు వడైతే. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. బాయ్ అండి.